ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అడవి శాఖలో మనకు రెండు రకాలుగా ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఇక్కడ 12th class pass అయిన వాళ్ళు, అలానే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. పూర్తిగా వీడియో ఎండ్ వరకు చూసారంటే అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేయాలి, ఏం అర్హత ఉండాలి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. డీటెయిల్గా ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే అప్లికేషన్ అనేది మనకు నిన్న నైట్ అనేది ఇచ్చారు. దానికి సంబంధించి ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరూ కూడా తెలియచేయడం జరిగింది. టోటల్ వేకెన్సీస్ 9 అంటే 690 వేకెన్సీస్ అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. ఓకే, అయితే ఇవి అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయితే ఇవి మనకు జనరల్ అలానే లిమిటెడ్ ద్వారా మనకి జాబ్స్ అనేది తీసుకుంటున్నారండి. ఓకే, ఇక్కడ మన వేకెన్సీస్ అనేది కూడా డివైడ్ చేయడం జరిగింది. టోటల్గా మనకు 691 ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. ఇందులో మీరు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చండి. ఇందులో మీరు కానీ చూసుకున్నట్లయితే మనకు అప్లై అనేది రేపు నుంచి మనకు స్టార్ట్ కావడం జరుగుతుంది. 16 నుంచి స్టార్ట్ కావడం జరుగుతుంది. అలానే నెక్స్ట్ మంత్ 5వ తేదీ వరకు అయితే ఇక్కడ మీకు ఉంటుంది. ఇందులో రాత పరీక్ష అలానే పూర్తి డీటెయిల్ అనేది ముందు ముందు పోను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అన్నీ కూడా ఇక్కడ మీకు ఉంటాయండి. వేకెన్సీస్ మనం కానీ చూసుకున్నట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు టోటల్గా మనం కానీ చూసుకున్నట్లయితే 256 ఫ్రెషర్స్కి, అలానే మనకు ఇక్కడ కేటగిరీ వైజ్ కూడా ఇవ్వడం జరిగింది. 25,200 బేసిక్ పే ఉంటుంది. అలానే మనకు 80,910 వరకు బేసిక్ పే అనేది పెరుగుతూ పోతుంటుంది. అలానే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు మనం కానీ చూసుకున్నట్లయితే టోటల్ వేకెన్సీస్ 435 వేకెన్సీస్ ఉన్నాయి. కొత్త వాళ్ళకి మనం కానీ చూసుకుంటే 375 వేకెన్సీస్, అలానే 60 వేకెన్సీస్ ఇక్కడ డివైడ్ అనేది చేయడం జరిగిందండి. ఓకే, ఆ తర్వాత ఇక్కడ మీరు కానీ చూసుకుంటే అనెక్స్లో ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై అనేది కూడా చేసుకోవచ్చు అనేది కూడా చాలా క్లియర్ అనేది ఇచ్చారు. ఎలిజిబిలిటీ మనం కానీ చూసుకున్నట్లయితే కొన్నిట్లు ఏమిటంటే ఇందులో స్పోర్ట్స్ కోటా కింద కూడా తీసుకుంటున్నారండి. స్పోర్ట్స్ కోటా కింద అలానే మనం కానీ చూసుకుంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది చేస్తున్నారు. అవిట్లో కేవలం మీరు ఇంటర్మీడియట్ అనేది తప్పనిసరిగా మీరు పాస్ అయి ఉండాలి. ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఇందులో అప్లై చేయాలనుకున్న వాళ్ళు 163 అనేది హైట్ అనేది కలిగి ఉండాలి. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే 84 సెంటీమీటర్స్ అనేది మీరు ఏంటంటే చెస్ట్ అనేది కలిగి ఉండాలి. ఆ తర్వాత శ్వాస కానీ తీసుకున్నట్లయితే 5 ఇంచెస్ అనేది ఇక్కడ మీకు రావాలండి. అంటే 179 ఉండొచ్చు, ప్లస్ మీరు కానీ చూసుకుంటే శ్వాస తీసుకుంటే 5 ఇంచెస్ రావాలి. టోటల్గా 184 ఇంచెస్ అనేది ఇక్కడ మీకు ఉండాలని తెలియజేస్తున్నారు. ఓకే, బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు కూడా మనకి ఏంటంటే అదే సేమ్ టు సేమ్ ఉంటుంది. కొన్ని ఇందులో మనకి ఏంటంటే ఫిజికల్ అఫిట్నెస్ టెస్ట్ సంబంధించి 25 కిలోమీటర్స్ అనేది వాక్ అనేది చేయాలి, 4 అవర్స్ కంప్లీట్ చేయాలి. అలానే ఉమెన్స్ మనకు చూసుకుంటే 16 కిలోమీటర్ అనేది మనకు 4 అవర్స్లో ఇక్కడ కంప్లీట్ చేయాలి డ్యూరేషన్లో, అంటే క్వాలిఫై అనేది అవ్వాలి. ఫస్ట్ సెకండ్ అనేది కాదు, జస్ట్ మీరు క్వాలిఫై అయితే సరిపోతుంది. అలానే మనకు ఉమెన్స్ మీరు కానీ చూసుకుంటే 158 హైట్ అనేది కలిగి ఉండాలని తెలియజేస్తున్నారండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే NCC CABకి సంబంధించిన సర్టిఫికేట్ ఉన్నట్లయితే వాళ్ళకి బోనస్ పాయింట్స్ అనేది మార్క్స్ కూడా ఇక్కడ యాడ్ అవుతాయని తెలియజేస్తున్నారు. ఓకే, ఇందులో మీరు కానీ చూసుకున్నట్లయితే మెయిన్ కావచ్చు, ఉమెన్స్ కావచ్చు, ఫిజికల్గా వాళ్ళు ఏంటంటే ఫిట్నెస్గా ఉండాలి. వెయిట్ అనేది కూడా మనకు నార్మల్గా చూసుకున్నట్లయితే ఉండాలి. అన్నీ కూడా వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మీకు మెడికల్ ఎగ్జామ్ కూడా చెక్ చేస్తారు. ఫైనల్గా మీకు ఇక్కడ జాబ్ అనేది కల్పించడం జరుగుతుందండి. జిల్లాల వారీగా, డివిజన్ వారీగా ఖాళీ వివరాలు అయితే ఇవ్వడం జరిగింది. అన్ని జిల్లాల్లో కూడా మనకు ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. డిస్టిక్ వైజ్ కూడా ఇక్కడ మీకు డివైడ్ చేశారు. ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ టోటల్ ఏజ్ లిమిట్స్ అనేది 18 సంవత్సరాల నుంచి 33 మధ్యలో ఏజ్ అనేది కలిగి ఉండాలి. ఓకే, ఎప్పటికీ 1/7/2025 నాటికి 18 సంవత్సరాల నుంచి 30 మధ్యలో ఏజ్ కలిగి ఉండాలి. అలానే ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వారు ఎవరైనా అప్లై చేస్తుంటే +5 ఇయర్స్, ఎస్సీ, ఎస్టీ అలానే మనకు సిఎఫ్ కేటగిరీకి సంబంధించి ఎవరైనా అప్లై చేస్తున్నట్లయితే మనకి ఏంటంటే 10 ఇయర్స్ అనేది కూడా ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా కల్పించడం జరిగింది. అప్లై ఎలా చేసుకోవాలి? ఆన్లైన్లో మాత్రం చేసుకోవాలి. అప్లికేషన్ ఫీజు అనేది కూడా ఇక్కడ మీకు ఉంటుందండి. టోటల్గా మనం కానీ చూసుకుంటే 250 రూపాయలు మనకి ఏంటంటే అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది. ఆ తర్వాత మనం కానీ చూసుకుంటే అప్లికేషన్ మనకు 80 రూపీస్ అనేది ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఉంటుందండి. ఓకే, టోటల్గా మనం కానీ చూసుకుంటే 330 రూపాయలు అయితే ఇక్కడ మీకు ఉంటుందండి. అలానే ఎస్సీ ఎస్టీ వాళ్ళు మనం కానీ చూసుకున్నట్లయితే వాళ్ళకి సంబంధించి 80 రూపీస్ అనేది ఇక్కడ పే చేయాల్సి వస్తుంది. మిగిలినటువంటి 330 రూపాయలు అయితే అందరూ కూడా పే చేయాల్సి అనేది వస్తుందండి. ఓకే, అలానే ఫ్రెండ్స్, ఇవే కాకుండా మరిన్ని వివరాలు మీరు ఎలా గూగుల్ నుంచి సెర్చ్ చేసుకోవాలి, నేను అన్ని లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇచ్చాను. అక్కడి నుంచి కూడా మీరు రీడౌట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డీటెయిల్గా మనం కానీ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మీరు డైరెక్ట్గా గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలన్న అభ్యర్థులకి మీరు చేయాల్సింది చాలా సింపుల్. ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది చాలా సింపుల్. గూగుల్ నుంచి ఫ్రెండ్స్, మీరు డైరెక్ట్గా నోటిఫికేషన్ గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే గూగుల్లో వెళ్ళేసి Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన టాప్లో telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మన అఫీషియల్ వెబ్ పేజ్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అవుతుందండి. ఇక్కడే 100% లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ కూడా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, అన్ని అప్డేట్స్ అనేది కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ సెకండ్ నోటిఫికేషన్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అడవి శాఖకు సంబంధించి వేకెన్సీస్. దీని మీద రీడ్ మోర్ మీద క్లిక్ చేస్తే అన్ని డీటెయిల్ అనేది కూడా ఇక్కడ ఉంటుంది. పూర్తిగా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చండి. చాలా క్లియర్ అనేది కూడా నేను స్టెప్ బై స్టెప్ అనేది మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. ఇప్పటివరకు మీరు జాయిన్ కాకపోతే ఇక్కడ ఒక యాడ్ వస్తుంది. ఆ యాడ్ ఏం చేయాలంటే క్లిక్ చేయండి. 24 అవర్స్ వరకు మీకు ఆ యాడ్ అనేది కనిపించదు. చిన్న ఒక యాడ్ వస్తుంది. ఆ యాడ్ చూసిన తర్వాత మీరు ఇప్పటివరకు మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూపులు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా జాయిన్ అవ్వండి. అలానే పూర్తి డీటెయిల్ అనేది ఇక్కడ రీడౌట్ చేసుకోవచ్చండి. చాలా షార్ట్ కట్లో కూడా ఇవ్వడం జరిగింది. అన్ని రీడౌట్ చేసుకున్న తర్వాత అర్హులైతే మాత్రం ఇక్కడ నోటిఫికేషన్ అలానే పీడిఎఫ్ అన్నీ కూడా ఇక్కడ రీడౌట్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా మరిన్ని ఉద్యోగాలు పొందాలనుకున్న అభ్యర్థులకి ఇక్కడ పూర్తిగా చెక్ చేసుకోండి. ఇంటెలిజెన్స్ బ్యూరోలో కూడా జాబ్స్ వచ్చాయి. అలానే మనకు సచివాలయ స్థాయిలో మనకు సెక్రటరీ అసిస్టెంట్ ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత అడవి శాఖలోనే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఫారెస్ట్ గార్డ్ ఉద్యోగాలు రావడం జరిగింది. ఆ తర్వాత ఇలా చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేయండి వెబ్సైట్ని. నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. 100% లేటెస్ట్ అప్డేట్ అనేది ప్రతి ఒక్క రోజు కూడా తెలియచేయడం జరుగుతుంది Telugu Jobs Point ద్వారా. మీకు కావాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.